సంస్థాన్ నారాయణపురం మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలి. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనూరు వీరారెడ్డి. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల శాఖ అధ్యక్షులు సుర్వి రాజు గౌడ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి జక్కలి రాజు యాదవ్, కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు భాస్కర్ నరసింహ గౌడ్, జిల్లా నాయకులు వంగరి రఘు, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు సుర్వి వెంకటేష్ గౌడ్, సంస్థాన్ నారాయణపురం గ్రామానికి చెందిన రైతులు గవ్వల ఆంజనేయులు, బద్దం బాలరాజు గౌడ్, కొమిశెట్టి నవీన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇదొక నారాయణపురం మండలానికి సంబంధించినటువంటి రైతులు ఆరుగాలం కష్టపడి ఈ యొక్క వరిసేను పంట వేస్తే కౌలుకు తీసుకొని కౌలు చెల్లించక తప్పలేదు. దాంతోపాటు పెట్టుబడి కూడా లాస్ కావడం జరిగింది రైతులు. ఈ యొక్క గ్రౌండ్ వాటరు పూర్తిగా అడగంటిపోవడం వల్ల, బోర్లు ఎండిపోవడం వల్ల ఈ యొక్క చేను నాటు పెట్టినాక పుట్టకొచ్చినటువంటి వరి చేను పూర్తిగా ఎండిపోయి ఈరోజు ఈ మండలంలో పూర్తిగా రైతులంతా అఘోరిస్తున్నారు. రైతులు ఆరుగారం కష్టం చేసినటువంటి రైతాంగానికి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే సాయం నష్టపరిహారం అందించాలి. ఈ మండలంలో యొక్క ఎండిపోయినటువంటి వరి చేలని రైతుల వారిగా, గ్రామాల వారిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా గ్రామాల వారిగా సర్వే చేసి ఎండిపోయిన పంటలని పరిశీలించి ఏదైతే రైతు పంటలు పూర్తిగా ఎండిపోయినాయో ఆ రైతులకు ఎకరాల వారీగా లెక్క చేసి నష్టపరిహారం చెల్లించాలి, ఎకరానికి 30,000 రూపాయలను. అదేవిధంగా ఈ యొక్క నారాయణపూర్ మండలాన్ని పూర్తిగా ఎలాంటి నీటి వనరులు లేనటువంటి మండలం ఇది. ఎక్కడ కూడా ప్రాజెక్టులు లేవు ఈ మండలానికి. ఈ కేవలం గ్రౌండ్ వాటర్ మీద ఆధారపడి, బోర్ల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి రైతులు ఈ మండలంలో ఉన్నటువంటి రైతాంగం అంతా కూడా. కాబట్టి ఈ యొక్క మండలాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే కరువు మండలంగా ప్రకటించాలి. ఎండిపోయిన పంటలకు ఎకరానికి 30,000 లెక్కన చెల్లించాలని భారతీయ జనతా పార్టీ నారాయణపూర్ మండల శాఖ ద్వారా డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ, అధికార యంత్రాంగం కానీ, ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కానీ ఇప్పటికే మించిపోయింది. పుట్టకొచ్చినటువంటి చేనులన్నీ కూడా పూర్తిగా ఎండిపోతున్నాయి నీళ్ళు లేక. ఈ యొక్క యుద్ధ ప్రాతిపదికన రైతులని పరిశీలించి గ్రామాల వారీగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు పర్యటన చేసి ఎండిపోయినటువంటి చేనులని పరిశీలించి అంచనా వేసి రాష్ట్ర ప్రభుత్వానికి.